ములుగు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో మొక్కజొన్న రైతులతో సమావేశం ఏర్పాటు చేసిన రాష్ట్ర వ్యవసాయ కమిషనర్ కోదండరెడ్డి, విత్తన శుద్ధి కమిషన్ అన్వేష్ రెడ్డి. నష్టపోయిన మొక్కజొన్న రైతుకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని, తెలంగాణ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం. మొక్కజొన్న కంపెనీల ప్రతినిధులతో చర్చించాం, తప్పనిసరిగా రైతుకు న్యాయం చేస్తాం.
ఎంత టైం పడుతుంది?
రైతులకి న్యాయం జరుగుతుంది అనేసి అందరం కలిసి.
నాయన నువ్వు లోపల మాట్లాడినావు, మీ అమ్మ లోపల మాట్లాడింది.
ఈ దాకా వచ్చాను సార్. ఇప్పుడు పంట వేస్తాను సార్, మా చేతికి వచ్చేసరికి అసలు అందులో ఏం మిగలక అప్పులు తప్ప ఏం మిగలట్లేదు సార్. ఇక్కడ దాకా
ఈ చాలా రోజుల కింద మాకు తెలవంగానే ఇమీడియట్గా కలెక్టర్తో మాట్లాడినాం. ఎక్స్పర్ట్ దీంట్లో బాగా అనుభవం ఉన్న శాస్త్రజ్ఞులు, రైతు నాయకులు అందరూ వచ్చారు. అంత రిపోర్ట్ కూడా మాకు వచ్చింది. వచ్చినాకనే ఇక్కడికి వచ్చినాం మీతో కలిసి మాట్లాడాలని. లోపల కూడా చాలామంది మాట్లాడారు, మీ రైతులు, ఆఫీసర్లతో కూడా మాట్లాడినాం. మాకు పూర్తి అవగాహన వచ్చింది. ఒకటి, మీరు నష్టపోయింది, ఏ విధంగా నష్టాన్ని పూడ్చాలి.
అవును.
రెండు, మనిషి చనిపోయాడు. మూడు, కొంతమంది మంచం మీద పడుకున్నారు, పశువులు చనిపోయింది, మీరు అప్పుల పాలయ్యింది. మీకు అంటే ఒక రైతుగా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు మీ నాకు చెప్పింది ఏంటంటే, మా కమిషన్ చెప్పింది ఏంటంటే, కంపెనీ వాడు మీ దగ్గరికి ఎప్పుడు రాలేదు, మీతో మాట్లాడు. ఆ మీడియేటర్ అనేటోడు, మధ్యవర్తి అనేటోడే మొత్తం మీ డబ్బును ఆయనే చూసుకున్నాడు. చాలా విషయాలు చెప్పాడు. మాకు బాగా అవగాహన ఉంది. ఇగో ఈయన ఖమ్మం జిల్లా, తర్వాత ఇంకొక ఆయన రాములు నాయక్.
ఈరోజు ములుగు కలెక్టర్ కార్యాలయంలో గౌరవ వ్యవసాయ సంక్షేమ కమిషన్ కోదండరెడ్డి గారు, వారి సభ్యులు, అట్లాగే వారితో పాటు మేము విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా, అట్లాగే మా జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారు అందరం కలిసి ఇవాళ గత 15-20 రోజులుగా మా దృష్టికి వచ్చినప్పటి నుంచి ఏదైతే ఈ జిల్లా ములుగు జిల్లాలో వెంకటాపురం, వాజేడు, వాటితో పాటు కొంత కన్నయ్యగూడెం, మంగాపేట లాంటి మండలాల్లోని గ్రామాలలో విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి మొక్కజొన్న రైతులు వారు నష్టపోతున్నటువంటి విధానం ఏదైతే గత 15-20 రోజులుగా వస్తుందో అది వచ్చిన తర్వాత నేను ఆ గ్రామాలకు తిరిగి అసలు ఏం జరుగుతూ ఉంది విత్తనోత్పత్తిలో, గ్రౌండ్లో ఏముంది అనేటువంటిది చాలా స్పష్టంగా గ్రామంలో రైతులను కలిసి వాళ్ళ వ్యవసాయ విధానం చూసి, వాళ్ళు నష్టపోతున్నటువంటి తీరును చూసి మేమంతా ఒక కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ములుగు కలెక్టర్ కార్యాలయంలో అధికారుల సమక్షంలో కమిషన్ ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అనేక రకమైనటువంటి విషయాలు చాలా లోతుగా చర్చకు వచ్చినాయి. విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి అంశంలో రైతులను ఏ విధంగా దగా చేస్తుండ్రు, అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి అంశము, వీళ్లకు పెట్టుబడి కింద ఇస్తున్నటువంటి డబ్బుల అంశము, దాన్ని 5%గా తీసుకుంటున్నటువంటి అంశంతో పాటు అన్ని రకాలుగా పురుగు మందులు, ఎరువు మందుల మీద ధర లేకుండానే వాళ్ళు ఇష్టమైనట్టుగా ధర రాసుకొని రైతులను మోసం చేస్తున్నటువంటి విధానం అనేక రకాల విషయాలు చర్చకు వచ్చింది ఇక్కడ. దాంతో పాటుగా రైతులు ఏదైతే ఇన్ని రోజులుగా భయం ఉండేనో, మేము బయటకు వస్తే మమ్మల్ని ఏమంటారో, భయపెట్టిస్తారేమో అంటే ఆ రకంగా మ్యానిపులేట్ చేసిండ్రు కాబట్టి వాళ్ళు ఒక భయం ఉండే. కానీ వాళ్ళ ఆ భయం పోయిందని అనుకుంటున్నా. మీ ద్వారా రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా రైతుల పక్షాన ఉన్నది. మీరు అనుకుంటున్నారేమో గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు మాట్లాడతలేరేమో, లేకుంటే తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడతలేరేమో అనుకుంటున్నారేమో, కానీ మేము ఇవాళ ఇక్కడికి వచ్చి కదిలినాం మాట్లాడుతున్నామంటే కూడా వాళ్ళంతా కూడా మాకు చెప్పడంతో ఇక్కడికి వచ్చినాం. వాళ్ళ అసెంబ్లీ ఉండి మీకు ప్రత్యక్షంగా రాకపోవచ్చు, కానీ వాళ్ళు మాకు వెంబడ ఉండి పంపించి మీరు ఈ సమస్యను చూడండి, పరిష్కారం చేయండి, మా రైతులకు అన్యాయం జరగద్దని చెప్పడంతో సీతక్క గారు చెప్పడం, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు చెప్పడంతో కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు ప్రభుత్వం అండగా ఉన్నది. ఇవాళ నేను మీ ద్వారా ఈ రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదే విత్తనోత్పత్తి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉన్నది. అక్కడ అగ్రిమెంట్లు బైబ్యాక్ ఒప్పందం చేసుకొని పంట వచ్చినా రాకున్నా ఇంత అమౌంట్ అని చెప్పేసి కొంత ప్రాంతంలో వ్యవసాయం సాగు చేస్తాను విత్తనోత్పత్తి. ఇక్కడికి వచ్చేసరికి ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా 4 టన్నులు అని చెప్పేసి కేవలం 1 టన్ను వస్తే టన్నుకి డబ్బులు ఇచ్చి రైతుల్ని నట్టేట ముంచుతూ ఆర్గనైజర్లు కోట్లకు పడగలెత్తుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఖచ్చితంగా వీళ్ళు ఏ రకంగా అయితే కంప్లైంట్ ఇచ్చిండ్రో అవన్నీ కూడా కొంత కేసులు కాలేవని చెప్పేసి కొంత రైతులలో ఉన్నది. కానీ దీన్ని చాలా లోతుగా ఎంక్వైరీ చేసి ఏ రకంగా వీళ్ళ మీద కేసులు పెట్టచ్చినటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో అంతిమంగా ఏది ఏమైనా రైతులకు ఆదుకునే దిశగా మా ప్రభుత్వం ఉంది. రైతులను ఎక్కడ అన్యాయం జరగనీయము. రైతుల పక్షాన ప్రభుత్వం ఉంటుంది. రైతులకు ఖచ్చితంగా నష్టపరిహారం వచ్చేంత వరకు కూడా మేము ఈ ప్రయత్నం చేస్తాం. మేము మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని రిపోర్ట్ చేస్తాం. అట్లా కమిషన్ కూడా ప్రభుత్వానికి రిపోర్ట్ చేసి అంతిమంగా రైతుల పక్షాన నిలబడతానే విషయాన్ని మీ ద్వారా రైతులకు తెలియజేస్తా ఉన్నాం.